ఉపవాసము యొక్క శక్తి. విజయవంతమైన జయకరమైన క్రైస్తవ జీవితపు రహస్యములు గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవయో వచనంలో ఇమిడియున్నవి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఈ అనుభవం యొక్క బలమంతయు మనలో క్రియ చేసినెడల మనము పాపముల విషయమై చనిపోయిన వారమై క్రీస్తు యొక్క దివ్య స్వభావమును ధరించుకొనిన వారమై ఉందుము. అపోస్తలుడైన పౌలు ఇలాగు వ్రాయుచున్నాడు, అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. రోమాపత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం. పాపము విషయమై మృతి చెందిన వారిగాను క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన వారుగాను నుండుటకు మనకు సహాయపడేది ఉపవాసమే. జయ జీవితపు పునాది ఉపవాస ప్రార్థనయే. ప్రతి క్రైస్తవుని జీవితంలోనూ తాను సిలువ వేయవలసిన మూడు కార్యములు కలవు. పరిశుద్ధ జీవితమునకు విరోధముగా పోరాడుచున్న శత్రువులు. మొదటిది లోకము, రెండవది శరీరం, మూడవది సాతాను. ఈ మూడును ప్రతి విశ్వాసి యొక్క జీవితముపై దాడి చేసి వానిని పడగొట్టుటకు పోరాడుచుంటాయని మరవకూడదు. యేసుక్రీస్తు ఈ మూడింటిని మన కొరకు సిలువలో జయించి మనకు విజయమును అనుగ్రహించెను. అయితే మనము ఎంత మట్టుకు క్రీస్తు యొక్క జీవము మనలో నుండుటకు స్థానమిచ్చుచున్నామో అంత మట్టుకే జయించు శక్తియు మనలో క్రియ చేయును. క్రీస్తు యొక్క స్వభావము పూర్తిగా మనలను నింపనీయుడి. క్రీస్తు మహిమగల ప్రసన్నత మన హృదయంలో ఉప్పొంగనీయండి. ఆయన మనలో, మనము ఆయనలో స్థిరముగా నిలచియున్నప్పుడు మనము సంపూర్ణ విజయం గలవారమై ఉందుము. ఉపవాసమును ప్రార్థనయు క్రీస్తు యొక్క శక్తితో మనలను నింపుచున్నవి. ఉపవాసమును ప్రార్థనయు పరలోకం యొక్క పరిపూర్ణతను మనలోనికి తెచ్చుచున్నవి. ఉపవాసమును ప్రార్థనయు క్రీస్తు స్వరూపంలోనికి మనలను రూపాంతరపరచుచున్నవి. నిండైన క్రీస్తు యొక్క పరిపూర్ణత మనలోనికి వచ్చినప్పుడును కొదువైన లోకము శరీరమును సాతాను మనలను విడిచి పారిపోచున్నది. దేవుని బిడ్డ, క్రీస్తు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉండుము. క్రీస్తు యొక్క శక్తి నీలో విస్తరించుటకును, నీ విశ్వాసము అభివృద్ధి చెందుటకును, నీవు జయశాలిగా జీవించుటకును బైబిలు నీకు ఉపవాసమే.
యేసుక్రీస్తు తన మాదిరికరమైన ఉపవాసము వలనను ఉపవాసమును గూర్చిన బోధ వలనను మనకు ఉపవాసం యొక్క శక్తిని తెలియజేసెను. సాతానును ఎదిరించుటకును వెళ్ళగొట్టుటకును వాని దుర్గములను పడగొట్టుటకును ఉపవాసం తప్ప వేరే మార్గము లేదని చెప్పెను. ప్రార్థన వలనను ఉపవాసం వలననే కాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ఉపవాసం యొక్క శక్తిని ఆయన తన జీవితంలో నిరూపించెను. ఉపవాసం యొక్క బలమును శిష్యులకు బోధించెను. అంతేకాదు, ఉపవాసం ఉన్నప్పుడు పాటించవలసిన పద్ధతులను చక్కగా బోధించెను. ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఋషులను చూడుము, వారు తమ శరీరమును నలగగొట్టుటకు ఉపవాసంతో పలుదినములు తపస్సు చేయుచున్నారు. పస్తులుండి మేకులతో కూడిన పడకల మీద పరుండి తమ శరీరం యొక్క సుఖభోగములను తిరస్కరించి తమ దేహములను నలగగొట్టుకొనుచున్నారు. కారణము, ఉపవాసం యొక్క శక్తిని లోకరీత్యా వారు గ్రహించి ఉన్నారు. రాజకీయ పార్టీలను చూడుము, వారు తాము తలపెట్టిన కార్యములను సాధించుటకు బహిరంగముగా ఉపవాసం చేయుచున్నారు, నిరాహార దీక్ష ప్రకటించుచున్నారు. దేశ నాయకులను చూడుము, భారతదేశపు స్వాతంత్ర్యము కొరకు అహింసను పాటించిన మహాత్మా గాంధీ ఎన్నో దినములు ఎడతెగక ఉపవాసముండెను. ఆయన ఉపయోగించిన బలమైన ఆయుధములలో ఒకటి ఉపవాసము. జంతువులను పక్షులను నిదానించి చూడుము, అవి అప్పుడప్పుడు ఉపవాసముండుటను చూడగలము. ధ్రువ ప్రాంతములను మంచు కప్పి వేసినప్పుడు అక్కడనున్న జీవరాశులు గుహలో ప్రవేశించి మూడు లేక నాలుగు నెలలు ఏమీయూ తినక ఉపవాసముండగలుగుచున్నవి. నినవే పట్టణమును నాశనం చేసేదనని ప్రభు సెలవిచ్చినప్పుడు జీవరాశులు యావత్తు ఉపవాసముండెను. యోనా మూడవ అధ్యాయం ఏడవ వచనం. ఉపవాసం యొక్క శక్తిని లోకమందున్న సాధువులు, సన్యాసులు, రాజకీయ పార్టీలు, దేశ నాయకులు, సమస్త జీవరాశులు గ్రహించి ఉన్నవి.
వారి ఉపవాసము ఇహ సంబంధమైన ఆశీర్వాదములను మాత్రమే తెచ్చును. అయితే మన ఉపవాసము ఇహ సంబంధమైన ఆశీర్వాదములను మాత్రము కాదు, పరలోక సంబంధమైన మేళ్లను మరియు అన్నిటికంటే ఎక్కువగా జయ జీవితమును అనుగ్రహించును. ఉపవాసముండెదము, జయం పొందెదము. ఆమేన్.